జగన్మోహన్ రెడ్డికి తెలుసు తాను ఓడిపోతున్నాడని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు అధికారాన్ని కోల్పోతున్నామని, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు రేపు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు శంకరగిరి మాన్యాలు పట్టబోతున్నారన్న విషయం అందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో నదిలో కొట్టుకుపోయేవాడు ఏదన్నా చిన్న చిన్న దొరికింది పట్టుకొని ఈది బయటకు రావాలని, ప్రాణాలు రక్షించుకోవాలని ఎలా ప్రయత్నం చేస్తాడో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తప్పుడు దారులు తొక్కుతూ ఉన్నాడు, తప్పుడు విధానాలు అవలంబిస్తూ ఉన్నాడు. ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని అభాసుపాలు చేయాలి, బదనాం చేయాలి, చంద్రబాబు గారిని పబ్లిక్ దృష్టిలో ఒక వ్యతిరేకత సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నాడు. మీరు పాత్రికేయ సోదరులు ఈ వీడియో చూస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నిన్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చారు రాష్ట్ర సిఎస్కి. మీరు వృద్ధులకు ఇచ్చే పెన్షన్స్ అవన్నీ కూడా వాలంటీర్స్ ద్వారా వద్దు, వాలంటీర్ వ్యవస్థ కొంచెం లోపభూయిష్టంగా ఉంది, మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఆ పెన్షన్దారులకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పడం జరిగింది. అందులో చంద్రబాబు గారికి ఏం సంబంధం అండి? చంద్రబాబు గారి కింద పనిచేస్తున్నారా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ?
ఆ బుద్ధి లేని, ఆ అవగాహన లేని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ పోర్టల్లో పెడుతున్నారు. అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్లు అడ్డుకున్న చంద్రబాబు, బుద్ధి లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నా, ఇన్ what way, ఏ విధంగా చంద్రబాబు గారు అడ్డుకున్నారు మిమ్మల్ని? ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంటే చంద్రబాబు గారికి ఎలా ఆపాదిస్తారు బుద్ధి లేని వైసీపీ నాయకులారా అని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, పెన్షన్ రాకపోతే చంద్రబాబు గారే బాధ్యుడని. చంద్రబాబు గారు ఎలా బాధ్యుడు అవుతాడండి? మీ ప్రభుత్వం బాధ్యత వహించాలా? చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఒకసారి ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మీరే బాధ్యత వహించాలా? మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఒక్క పెన్షన్దారు కూడా, ఒక్క నీ భాషలో చెప్పాలంటే, నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవ్వాతాతకు కూడా ఇబ్బంది జరగటానికి లేదు. ఒక్క అవ్వాతాత కూడా పెన్షన్ నాకు రాలేదు, నాకు అందలేదని అంటానికి లేదు. పెన్షన్ అందేటట్లుగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చిందో వాటిని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పెన్షన్లు ఇస్తారు. ఆ రకంగానే పూర్తి చేయాలి. ఈరోజు 1వ తారీఖు. అందుకనే మేము చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని కలవటానికి మా పార్టీలో ఈ రెండు జిల్లాలకు చెందిన ముఖ్య నాయకులు అందరం వచ్చాం. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని కలిసాం, చాలా సుదీర్ఘంగా ఆయనతో చర్చించాం. ఈ కంప్లైంట్ ఇచ్చాం. ఈ కంప్లైంట్కి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ అఫీషియల్ పోర్టల్లో ఏ రకంగా చంద్రబాబు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అవి కూడా ఇచ్చాం. అది నేరం, చట్టబద్ధంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని చెప్పాం. అట్ the same time పెన్షన్లన్నీ కూడా ఆ పెన్షన్దారులు ఇంటికెళ్ళి అంతకుముందు ఏ రకంగా ఇచ్చారో అదే రకంగా ఇవ్వాలి. ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే ఈ ప్రక్రియ 5వ తారీఖు పూర్తి చేయాలని చెప్పి అడగటం జరిగింది. మేము ఇంకోటి కూడా అడిగాం, అసలు మీ ఖజానాలో డబ్బు ఉందా? పెన్షనర్స్కి ఇవ్వటానికి డబ్బు ఉందా? ఉన్న డబ్బంతా మీ కాంట్రాక్టర్లకి, మీ కమిషన్లకు ఆశపడి వాళ్ళకి ఇచ్చారా? ఈ వృద్ధులకి ఇచ్చే పెన్షన్ డబ్బు మీ దగ్గర ఉందా లేదని చీఫ్ సెక్రటరీ గారు అడిగితే ఆయన ఒక్కసారి పైకి చూసి ఉందిలేండి అన్నారు. మేము కూడా అదే కావాలని కోరుకుంటున్నాం. డబ్బు ఉండాలి. నువ్వు కాంట్రాక్టర్లకి, నీ సొంత వాళ్ళకి, నీ మేనమామ ఎవరాడు అతను ఎమ్మెల్యే, కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి వాళ్ళకి ఇవ్వటానికి కాదు. పేదవాడు ఎవరైతే, అసలు చంద్రబాబు గారు కదండి 2000 పెన్షన్ ఇచ్చింది. మీ నాన్న 200 ఇస్తే చంద్రబాబు గారు 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. రేపు మేము అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షన్ నీ ఇంటికి వచ్చే ఇస్తాం.
ఈ వృద్ధులందరికీ తెలియజేస్తున్నాం, ఈ అవ్వాతాతలు ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం, 4,000 రూపాయల పెన్షన్ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ ఇంటికే వచ్చిస్తాం, 3,000 కాదు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అలా రకంగా ఈ 5వ తారీఖు లోపల పెన్షన్లు అన్నీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి మేము అడగటం జరిగింది. దానికి అనుకూలంగా సిఎస్ జవహర్ రెడ్డి గారు స్పందించారు. తప్పకుండా మా కలెక్టర్లందరికీ, సిఇఓ సెర్ప్కి కూడా నేను ఆదేశాలు ఇస్తాను. తప్పకుండా తర్వాత ఆఫీస్కి వచ్చి తీసుకోండి అంటున్నారు. ఇంత ఎండలో వాళ్ళ ఆఫీస్కి రాలేరు, చాలామంది వృద్ధులు నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికే వెళ్ళాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. మరొక్కసారి పెన్షనర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఇంటికే వస్తారు, మీ ఇంట్లోనే ఇస్తారు, గతంలో ఏ రకంగా ఇచ్చారో ఆ రకంగా ఇస్తారని చెప్పి కూడా తెలియచేస్తున్నాం. మీరు భయపడొద్దు, వైఎస్ఆర్ పార్టీ మాటలు నమ్మొద్దు, వాళ్ళ దుష్ప్రచారం నమ్మొద్దు, వాళ్ళ అబద్ధం మాటలు నమ్మొద్దు. ఓడిపోతూ వాళ్ళు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కనుక అవి నమ్మొద్దు. పెన్షన్ మీ ఇంటికే వస్తుంది, ఏ ఒక్క పెన్షనర్ కూడా ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పి తెలియచేస్తున్నాం. ఇక్కడ తప్పుడు రాతలు రాస్తున్న వైసీపీ అఫీషియల్ పోర్టల్ మీద కూడా యాక్షన్ తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
గత ఎన్నికల్లో బాబాయిని చంపి ఆ హత్యని చంద్రబాబు నాయుడు గారి మీద ఆపాదించి మాట్లాడి ఎన్నికల్లో లబ్ధి పొందిన జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు తదితర సామాజిక పెన్షన్లు తీసుకునేటటువంటి పేదవాళ్ల మీద రాజకీయ కుట్ర కోణంతో ఆలోచన చేసి పెన్షన్లు ఆపి లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాడు. వారికి పెన్షన్లు ఆపిన విధానం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ప్రయత్నం స్వయంగా ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు. ఎన్నికల సభల్లో ఈ రోజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు, పెన్షన్లు ఈ రోజు రాకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారని. బుద్ధుందా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు బ్యాంకు హాలిడే, నీ సాక్షిలో 2 రోజుల క్రితమే రాసావు 3వ తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తామని చెప్పి. అసలు నీకే అధికారం ఉంది? ఎన్నికల కమిషన్ లేకపోతే ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ స్టేట్మెంట్లు ఇవ్వాలి, నువ్వు రాసేసావు ఆల్రెడీ. కానీ ఈ రోజున ఉన్నటువంటి వ్యవస్థ ఎన్నికల కమిషన్ నిన్న వాలంటీర్స్ ద్వారా వద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని చెప్పి సిఎస్కి ఆదేశాలు ఇచ్చింది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏ విధంగా చేయాలో కూడా సిఎస్ గారితో మేము మాట్లాడాం. ఇలా సచివాలయ వ్యవస్థ ఉంది, 15,000 సచివాలయాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. 1,60,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. పెన్షనర్స్ 60 లక్షల మంది ఉన్నారు. ఒక్కో వ్యక్తి ఒక్కో సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ వివిధ కేటగిరీల కింద 11 మంది పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి మొత్తం కూడా బదిలీ చేస్తే పెన్షన్లు మొత్తం ఒక్కో ఎంప్లాయీకి 40 పెన్షన్లు వస్తాయి. 40 పెన్షన్లు అంటే 2-3 గంటల్లో పంపిణీ చేయొచ్చు. అటువంటిది వారం పట్టింది, 10 రోజులు పట్టింది అని చెప్పి ఈ ప్రభుత్వం తాత్సారం చేసి ఏదో ఒక విధంగా అధికారుల మీద ఒత్తిడి చేసి పెన్షన్ సకాలంలో అందకుండా సామాజిక పెన్షన్దారులు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దానిలో మీరు ఉచ్చులో పడొద్దు, దయచేసి మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి మేము సిఎస్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన స్పందించాడు. ఖచ్చితంగా ఎల్లుండి నుంచి పెన్షన్లు కార్యక్రమం మొదలు పెడతామని చెప్పాడు. ఎంతవరకు చేస్తారో చూడాలి. ఇటువంటి జిమ్మిక్కులు, ఇవాళ ఎన్నికల విధానాలు, ఎన్నికల ఏదైతే కోడ్ అమల్లో ఉందో ఈ రోజుల్లో, మరి ఈ విధంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా ఇలా కట్టిపెట్టాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇవాళ వాళ్ళని నిష్పక్షపాతంగా వ్యవహరించమని మేము అడిగాం. ఇవాళ సిఎస్ గారు చెప్పిన దాన్ని బట్టి వ్యవహరిస్తారని అనుకుంటా ఉన్నాం. చేయకపోతే మాత్రం ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రజల్లో తీసుకెళ్తాం, పెన్షన్దారులు చైతన్యవంతం చేస్తాం. ఇలా గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షన్ ఇచ్చాడో 3000 ఇస్తానని చెప్పి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో, ఇప్పుడు మళ్ళా పెన్షన్దారులు ఏ విధంగా రాజకీయానికి వాడుకుంటున్నాడో ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తానని మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇంటింటికి వెళ్ళి ఇస్తా అన్నారు సార్, పంపిస్తా అన్నారా ఇంటింటికి?
ఖచ్చితంగా సాయంత్రం ఫైనల్గా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ఓ డెసిషన్ తీసుకొని మళ్ళీ చెప్తానన్నాడు. మేమైతే వివరంగా చెప్పాం, ఈ విధంగా చేస్తే మీరు 40 మంది నుంచి 50 మంది లోపే ఒక్కో ఎంప్లాయీకి వస్తుంది, మీరు చిత్తశుద్ధితో వ్యవహరిస్తే ఒక రోజులో పంపిణీ చేయొచ్చు అని చెప్పాం. ఆ విధంగా చర్యలు తీసుకొని సాయంత్రం మళ్ళీ ఒక మీటింగ్ అయింది. ఉదయం ఎలక్షన్ కమిషన్తో వీళ్ళతో నాకు ఒక మీటింగ్ అయింది. కలెక్టర్స్తో కూడా మాట్లాడి దీని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పి చెప్పాడు.
సార్, నిధులు
అంటే ఇంటింటికి పంపిణీ చేస్తాం, ఏంటి ప్రాబ్లం ఏం చెప్తున్నారు? ఇంటింటికి పంపిణీ చేస్తాం, ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏం చెప్పాల, చేయడానికి అభ్యంతరం లేదు. దానికి కరెక్ట్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఈరోజు సాయంత్రం మళ్ళీ ఒకసారి కలెక్టర్తో కూడా మాట్లాడి, ఉదయం ఎలక్షన్ కమిషన్తో మాట్లాడాను, వాళ్ళకి పంపిస్తా ఉన్నాం మేము ఇక్కడ నుంచి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో కలెక్టర్స్తో కూడా మాట్లాడి మళ్ళీ చెప్తాను సాయంత్రం.
సార్, గవర్నమెంట్ దగ్గర నిధులు
అయితే మాకైతే రాజకీయ పార్టీగా మాత్రం ఇవాళ ఉన్న కలెక్టర్లు సగం మంది పైన తొత్తుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ మరి దానికి ఏం చేస్తాడు సిఎస్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ సాయంత్రం తెలిసింది. ఇది ఖచ్చితంగా వాళ్ళకి అన్యాయం చేసే విధానంలో, మా మీదకి ఆ నెపం నెట్టే విధానంలో వీళ్ళు వ్యవహరిస్తే మాత్రం రేపటి నుంచి మేము కూడా ప్రజల్లోకి వెళ్తాం, పెన్షన్దారుల దగ్గరికి వెళ్తాం, వీళ్ళ బండారం అంతా బయట పెడతాం.
సార్, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయని చెప్పాడు సిఎస్, డబ్బులు ఉన్నాయని చెప్పాడు.
బదిలీ కాలేదు.
అకౌంట్ ట్రాన్స్ఫర్ కాలేదు.
అంటే రాజకీయ లబ్ధి కోసం
ఇది ఈరోజు సెలవు, నిన్న ఈ బడ్జెట్ ఇది మార్చి 31 అంటే ఇయర్ ఎండింగ్ ఏదో ఉంది, ఈరోజు సెలవు బ్యాంకులు, రేపు డ్రా చేసి ఎల్లుండి పంపిణీకి పంపిస్తామని చెప్పాడు.
అంటే ఇప్పుడు
సార్ ఇప్పుడు సార్ సెర్ప్ CEO ఆదేశాలు, ఆయన ఇచ్చిన గైడ్ లైన్స్ మాత్రం వేరే విధంగా ఉన్నాయి. లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి ఇవ్వండి అని సెర్ప్ CEO
సచివాలయాల దగ్గరకు వచ్చి
అది కాదన్నాడు.
మురళీధర్ రెడ్డి.
అది దాని గురించి ఏం మాట్లాడలేదు. క్లారిటీ ఈరోజు సాయంత్రం మళ్ళీ చెప్తానన్నాడు.
మీరు చెప్పలేదు సార్, మీరు ఫిర్యాదు చేయలేదు సార్. అంటే ఎలక్షన్ కమిషన్ ఒకలాగా, సెర్ప్ CEO మరొకలాగా ఉత్తర్వులు ఇచ్చారు కదా.
మాట్లాడాం, చెప్పాం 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 చెప్తే అదే వాటిని మళ్ళీ మోడిఫై చేసి సాయంత్రం చెప్తాను.
సార్, ఇది రాజకీయ లబ్ధి కోసం, ఇది రాజకీయ లబ్ధి కోసమే ఇది పెన్షన్ వ్యవహారం తెర మీద తీసుకొచ్చారు.
కలెక్టర్ ఇస్తామన్నాడు. ఇప్పుడు మీకు చెప్పిందంతా చెప్పాం. ముఖ్యమంత్రి ఏ విధంగా బొంకుతున్నాడో, జనాల్లో పోయి ఏ విధంగా మాట్లాడుతున్నాడో అవన్నీ కూడా చెప్పాం. ఇప్పుడు జరుగుతుంది మీటింగ్, ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాడు. చంద్రబాబు గారి మీద తోస్తా ఉన్నాడు, ఇవన్నీ తప్పు అని చెప్పి మాట్లాడాం. Thank you.
వదిలే, ఇంకెందుకు అయిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సిపి మామూలుగా రొటీన్గా జరగాల్సినటువంటి ఈ సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజున కోర్టు ఆర్డర్ మేరకు, ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు వాలంటీర్లు వద్దు, మరి ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల నుంచి పంపిణీ చేయించండి అని ఉత్తర్వులు స్పష్టంగా ఉంటే దీన్ని కూడా రాజకీయ లబ్ధికి వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిని ఎంతటి దారుణం అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ రోజున మరి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేటటువంటి దాన్ని సెర్ఫ్ CEO ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సచివాలయాలకు వచ్చి వృద్ధులు తీసుకోవటం అని అంటే వృద్ధులు, వికలాంగులు, ఇతర మరి ఏమాత్రం కూడా ముందుకి కదలలేనటువంటి వృద్ధులు, అట్లాంటి వాళ్ళని సచివాలయానికి వచ్చి తీసుకోమని అంటే అది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఆ మాత్రం బుద్ధి లేకుండా మరి ఈ రోజున ఈ యొక్క ఉత్తర్వులు ఇచ్చినట్లుగా కనపడతా ఉంది. దీని మీదనే మేము ఈ రోజున సిఎస్ జవహర్ రెడ్డి గారిని రెండు జిల్లాల ముఖ్య నాయకులందరం కూడా ఈ రోజున కలిసి విజ్ఞప్తి చేయటం అనేది జరిగింది. ప్రతి నెల ఏ రకంగా జరుగుతూ ఉందో ఆ రకంగానే ఎలక్షన్ కమిషన్ ఒక వాలంటీర్లని వద్దన్నది తప్ప మిగిలినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వమనేదే దానిలో ఉన్నటువంటి ఉద్దేశం. ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని వెళ్ళి ఆ రకంగా పంపిణీ చేయమని వాళ్ళు చెప్తే దాన్ని ఈ రోజున చంద్రబాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద వేసి చంద్రబాబు గారే ఆపిచ్చారు అనేటటువంటి ఆ ధోరణిని కనపరుస్తున్నారని అంటే ఇది ఎంతటి రాజకీయపరమైనటువంటి దుర్మార్గంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజున జవహర్ రెడ్డి గారికి చేసినటువంటి విజ్ఞప్తి మేరకు సాయంత్రం కలెక్టర్లతో మాట్లాడి దీన్ని నేను ఏ రకంగానూ అంటే వృద్ధులకి, వికలాంగులకి, ఆ పెన్షన్దారులకి ఇబ్బంది కలిగినటువంటి రీతిలో దీన్ని మేము పంపిణీ చేస్తామని ఆయన చెప్పడం అనేది జరిగింది. ఆయన సాయంత్రం ఆ రకంగా ఉత్తర్వులు ఇస్తారు అనేది మేము ఆశిస్తా ఉన్నాం.
ఎలక్షన్స్ మొత్తం ముఖ్యంగా ఆన్గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్లు ఇప్పుడు అందులో ఒక ముఖ్యమైన భాగం. ఆన్గోయింగ్ స్కీమ్స్ యథాతథంగా జరగాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మధ్యలో ఒక వ్యవస్థను సొంతగా సృష్టించుకున్నారు, అది వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ గురించి వైసీపీ నాయకత్వం అంతా కూడా మొదట్లో అయితే మన కార్యకర్తలే వాలంటీర్లుగా ఉన్నారు అనేది, వాలంటీర్లు మా కోసం పనిచేయాలనేది ప్రత్యేకంగా చెప్పుకుంటా ఉన్నారు. ఎన్నికల్లో కూడా అనేక మంది వాలంటీర్లు, కొంత పర్సంటేజ్ మినహా మిగిలిన వాళ్ళు కొంతమంది వైసీపీ కోసం పనిచేస్తూ వందలాది మంది సస్పెన్షన్ అయ్యి కూర్చున్నారు. అంటే దీని అర్థం ఇది రాజకీయ ప్రేరితమైన అంశంగా భావించాల్సిన పరిస్థితి లేదు. దీని గురించి 1వ తారీఖు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో Telugu Desam party delegation chief secretary గారిని కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారికి ఒక విధానాన్ని మేము సూచించాం. ప్రభుత్వ ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు, పెన్షనర్స్ ఇంతమంది ఉన్నారు, ఆ రేషియో ఈక్వేషన్ కానీ చేసినట్లయితే 40-45 మందికి ఒకరు బాధ్యత తీసుకుని పెన్షన్ ఒక్క రోజులోనే దాదాపు ఒక పూటలోనే పంపిణీ చేయొచ్చు. దానికోసం వాలంటీర్ల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఈ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టమన్నప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ గారిది మరియు ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని. ఆ విషయాన్ని మర్చిపోయి తెలుగుదేశం ఏదో చేసిందనే ఒక ఆలోచన చాలా తప్పు. అసలు తెలుగుదేశానికి ఈ విషయానికి సంబంధం లేదు. పెన్షన్ అనే అంశాన్ని అసలు ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, దాన్ని పెంచుకుంటూ పోయింది తెలుగుదేశం పార్టీ. గత ఎన్నికల్లో ఇవ్వాల్సిన 3,000ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు సాగదీసి పెన్షనర్లను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అంశాలన్నీ పక్కన పెట్టి ఎన్నికల లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి, ప్రజలు కూడా గుర్తించాలి. ప్రతి విషయాన్ని డైవర్షన్ చేయటంలోనూ రాజకీయం చేయటంలోనూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ చాలా PhD చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఈ విషయాల మీద నిష్పక్షపాతంగా వ్యవహరించాలని సిఎస్ గారిని కోరాం. అంతేకాదు, ఈ విధానం అవలంబిస్తే ఒక్క రోజులో పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చని మేము స్పష్టంగా చెప్పాం. నిధుల విషయాన్ని కూడా మేము అడిగాం. నిధుల విషయం కొరత లేదని ఆయన అయితే చెప్పారు. సాయంత్రం కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మీరు చెప్పిన విధానం ప్రకారం మేము అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం అని ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారు. ఒకవేళ హామీని నెరవేర్చకపోతే ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనేది ప్రజా పోరాటం ద్వారా మేము ఖచ్చితంగా తెలుగుదేశం దీని మీద న్యాయం జరిపిస్తుందని కోరుకుంటున్నాం.